హాయ్ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులైంది కదా నేను వీడియో అప్లోడ్ చేసి. స్కూల్కి వెళ్తున్నాను కదా, బిజీ అయిపోయాను అనమాట, టైం లేదు. సో అందుకనేసి ఇప్పుడు హాఫ్ డేస్ వచ్చేసాయి. సో టైం దొరికింది, ఇంకా వీడియోస్ చేద్దామని అయితే మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను. ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ టిప్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. అసలే సమ్మర్ కదా, ఫేస్ మొత్తం నల్లగా ట్యాన్ పట్టేస్తుంది, ఫేస్ మీద మచ్చలు వచ్చేస్తాయి, పింపుల్స్ ఇలాంటివన్నీ వచ్చేస్తాయి కదా. నాకు చాలా వచ్చాయన్నమాట. సో నేను ఒక టిప్ యూజ్ చేస్తాను, సూపర్గా వర్క్ అయింది. అసలు మచ్చలు అనేది లేకుండా చాలా నీట్గా అయిపోయింది చూసారా. ఫేస్ కూడా చాలా స్మూత్గా అవుతుంది, చాలా అంటే చాలా బాగుంటుంది అంట అనమాట. మీ అందం అనేది ఇంకా రెట్టింపు అవుతుందండి. ఫేస్ మీద ఎలాంటి మచ్చలు కానీ, మొటిమలు కానీ, మంగు మచ్చలు కానీ ఏమీ ఉండదు. వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ అన్నీ కూడా రిమూవ్ అయిపోయి చాలా స్మూత్గా యంగ్గా కనిపిస్తారు. అదేంటి అంటే చూసారా, టటడాయ్. ఇదేంటో తెలుసా? ఏందబ్బా ఇది డైమండ్ లాగా ఉంది, వైట్ రాయి లాగా ఉంది అనుకుంటున్నారా? దీన్ని మనం పట్టిక అంటాము. ఇది మనకు పూజా సామాన్ దగ్గర దొరుకుతుంది. దీన్ని ఇంగ్లీష్లో అయితే ఆలం అంటాం అనమాట. అమెజాన్లో కూడా దొరుకుతుంది. ఏం లేదు, మీరు పూజా సామాన్ ఒక థర్టీ రూపీస్ ఇచ్చినారంటే ఇంత ఇస్తారు. చాలా బాగుంటుంది అనమాట. ఇది మనం పూర్వకాలంలో ఏంటంటే వాటర్ని ప్యూరిఫై చేయడానికి యూజ్ చేసేవాళ్ళు, ఇంటికి దిష్టి తగలకుండా కడుతూ ఉంటారు కదా. సో ఇది ఇలా దీన్ని పౌడర్ చేసైనా మనం ఎక్కడైతే మచ్చలు ఉన్నాయో, మొటిమలు ఉన్నాయో అక్కడ పెట్టచ్చు. లేదురా అంటే ఇది కొంచెం మంచిగా స్మూత్గా ఉంది అనుకుంటే ఫేస్కి ఇలాగ వాటర్ అని వాటర్ అని తడి చేసేసుకొని, ఓకేనా, ఇది తీసుకొని ఇలాగ రుద్దినారంటే సరిపోతుంది. ఈ విధంగా మీరు ఒక ఐదు పది నిమిషాలు డైలీ నైట్ పడుకున్న తర్వాత కానీ మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు ఇలాగ సర్క్యులర్ మోషన్లో ఇలా మసాజ్ చేయాలన్నమాట. చూడండి, ఒక్క వన్ వీక్కి మీకు ఎంత రిజల్ట్ వస్తుందో. ఫేస్ చాలా అంటే చాలా అందంగా తయారవుతుందన్నమాట. సో నేను వాడిన సీక్రెట్ అయితే ఇదే అండి. నలుగురికి యూజ్ అవుతుందని అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను. చాలామంది అమ్మాయిలు అయితే ఈ ప్రాబ్లంతోనే బాధపడుతుంటారు కదా, పార్లర్లో వేలకు వేలు ఖర్చు పెడుతూ ఉంటారు, కానీ ఏం రిజల్ట్ ఉండదు. కేవలం మీరు ఒక ప పది రూపాయలు ఇరవై రూపాయలు ఖర్చు పెట్టుకున్నారంటే ఇది మీకు ఒక వన్ మంత్ టూ మంత్ వరకు అయితే వస్తుందన్నమాట. చాలా నీట్గా అయిపోతుంది. అసలు అందరూ అడుగుతారనమాట ఏం వాడావు అనేసి. సో అంత బాగా వర్క్ అవుతుంది. ఇలాగ మసాజ్ చేసేయడమే అండి. ఇలా చేసుకున్నారంటే అయిపోతుంది. ఇది ఫేస్ కంటే కూడా ఎక్కువగా అండర్ ఆర్మ్స్, ఈ ప్లేస్ అయితే చా అండర్ ఆర్మ్స్లో మాత్రం చాలా బాగా వర్క్ అవుతుంది. సో అక్కడ నలుపు అనేది మొత్తం విరిగిపోతుంది అనమాట. నలుపు అనేది పూర్తిగా పోయి తెల్లగా అయిపోతాయి అనమాట మీ అండర్ ఆర్మ్స్ అనేవి. సో దీన్ని అక్కడ కూడా డైరెక్ట్ రుద్దొచ్చండి, చాలా నీట్గా అయిపోతుంది. కావాలంటే వాడి చూడండి. నేను రిజల్ట్ లేకపోతే అస్సలు చెప్పను, బాగా రిజల్ట్ ఉంది కాబట్టే చెప్తున్నాను అనమాట. సో చూసారు కదా, ఇలా పెట్ ఇలాగ బాగా రుద్దేసేసి ఒక పది నిమిషాలు అలా వదిలేసేసి జస్ట్ చల్ల నీళ్ళతో అలా మొహం కడిగేసుకున్నారంటే సరిపోతుంది. చూసారా ఎంత నీట్గా అయిపోయిందో, ఇట్లాగా చాలా స్మూత్గా అందంగా తయారవుతుందనమాట. నా సీక్రెట్ అయితే ఇదేనండి. కావాలంటే మీరు కూడా వాడి చూడండి, రిజల్ట్ మీకు ఎలా ఉందని తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని tips కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? దీనికైతే లైక్ చేయండి. చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. ఇలాంటి మరిన్ని beautytips అయితే మీకు డైలీ ఇంకా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మీరు దీన్ని పౌడర్ చేసి ఇంకేదైనా యాడ్ చేసి కూడా కలుపుకోవచ్చు. ఇదంతా లేదనుకుంటే డైరెక్ట్ ఇలా రుద్దేసుకున్నారంటే సరిపోతుందండి. చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. సో మళ్ళా మరి ఇంకో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాను. అంతవరకు బాయ్, thank you.